శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్య కాండ 60వ సర్గ. ఆశ్రమమునకు వచ్చుచున్నప్పుడు శ్రీరాముని యొక్క ఎడమ కన్ను మిగుల అదిరెను. ఆయన కాళ్ళు తడబడెను. శరీరము కంపింపసాగెను. అశుభ సూచకములైన అపశకనములు వరుసగా ఎదురగుట చూసి ఇంతకను సీత క్షేమముగా ఉండి ఉండునా అని శ్రీరాముడు తనలో తాను పదే పదే అనుకొనసాగెను. సీతను చూడవలెనడి తహతహతో ఆయన త్వర త్వరగా అడుగులు వేసి ఆశ్రమమునకు చేరెను. అచ్చట ఆమె కనపడకపోవుటచే ఆయన మనస్సు ఉద్వేగమునకు లోనయ్యెను. అంతటా రఘురాముడు త్వర త్వరగా పెద్ద పెద్ద అంగలు వేయుచో చేతులను అటునిటు ఊపుచో ఆ పర్ణశాల చుట్టూను ఆయా ప్రదేశములలో బావుగా వెదికెను. కానీ జానకి మాత్రము కనబడలేదు. వైదేహి లేని ఆ పర్ణశాల ఆయనకు హేమంత ఋతువునందు మంచునకు దెబ్బతినిన ఫలములతో ఒప్పుచున్న వెలవెలబోవుచున్న సరస్సు వలె కనపడెను. అచ్చటి వృక్షములపై గల తుమ్మెదలన్నీయును హీనస్వరముతో రొద చేయుచుండగా ఆ చెట్లే సీతాదేవిని గానక ఏడ్చుచున్నట్లుండెను. ఆమె కరస్పర్శకు దూరమగుటచే పువ్వులు వాడిపోయి ఉండెను. జింకలు పక్షులు ముఖములను చిన్నబుచ్చుకుని ఉండెను. వనదేవతలందరూ ఆ ప్రదేశము విడిచి వెళ్ళిరి. ఆ ప్రదేశమంతయు పాడుబడినట్లుండెను. సీతాదేవి సన్యాసి రూపమున వచ్చిన రావణునకు అతిథి మర్యాదలు నొచ్చుట వలన అచ్చటి జింక చర్మములు దర్భలు యథాస్థానమున లేకున్నవి. రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయిన సందర్భమున ఆమె అతని నుండి తప్పించుకున్నట్టుకే ప్రయత్నించినప్పుడు అచ్చటి ఆసనములు చాపలు చెల్లాచెదరి అటునిటు పడి ఉండెను. సీతాదేవి ఎడబాటుచే ఆ ప్రదేశమంతయును శోభావిహీనమై ఉండెను. అట్టి తన ఆశ్రమ ప్రదేశమును చూసి శ్రీరాముడు మిగులా విలపింపసాగెను. సీతను ఎవరైనాను అపహరించుకుని పోయినారా? చంపివేసినారా? తప్పిపోయినదా? నన్ను ఆట పట్టించుటకే ఆమె ఎచ్చటనైనను దాగికొని ఉన్నదా? ఎవ్వరునూ తోడు లేకపోవటచే భయపడి ఎవరికంటబడకుండా వనములలో తిరుగుచున్నదా? పువ్వులను పళ్లను సేకరించుకొని వచ్చుటకే ఎచ్చటికైనను వెళ్ళినదా? స్నానార్థమే సరస్సునకు వెళ్ళినదా? లేక జలములను కొని వచ్చుటకే నదికి పోయినదా అని శ్రీరాముడు పరిపరి విధముల తలపోసెను. శ్రీరాముడు ఎంతగా వెదికినను సీతజాడ తెలియకపోయెను. శోకభారముతో ఆయన కన్నులు ఎర్రబారెను. ఆయన ఉన్మత్తుని వలె కనబడుచుండెను. అతడు సీతాదేవి కొరకై చెట్లను పుట్టలను కొండలను కోనలను నదీ నదములను పరుగులు తీయుచో గాలించెను. ఆమె కనబడకపోవటచే ఆయన శోకసాగరమున మునిగెను. ఓ కడిమి చెట్ట, నాకు ప్రాణతుల్యమైన సీతాదేవికి నీ పువ్వుల వలన పువ్వులనిన పరమ ప్రీతి. ఆ సుందరి నీకు కనపడినచో నాకు తెలుపము. ఓ మారేడు వృక్షమా, పద్మిని జాతికి చెందిన మా సీత చిగురుటాకుల వలె కోమలమైనది, పట్టు పీతాంబరములను ధరించి ఉండునది. ఆమె నీకు కనిపించినచో నాకు తెలుపము.
ఓ తెల్లమద్ది వృక్షమా, నా ధర్మపత్ని నా సీతకు నీపై గల ప్రేమ అపారము. భయ స్వభావురాలైన మా జానకి బ్రతికి ఉన్నదా లేదా తెలుపుము. వనస్పతి అయిన ఈ కకుభ వృక్షము చక్కగా చిగుళ్ళు వేసి మొగ్గ తొడిగి పువ్వులతో కనువిందు గావించుచున్నది. దీన్ని పట్టి చూడగా కకుభోరువైన సీతాదేవిని ఈ వనస్పతి వృక్షము చూచి ఉండవచ్చును. లేనిచో ఇది ఇట్లు పువ్వులతో కలకలాడుతూ ఉండదు. సీతాదేవి తిలక ప్రియ అనగా తిలక పుష్పములపై సీతకు మక్కువ ఎక్కువ. చెట్లలో శ్రేష్టమైన ఈ తిలక వృక్షము సంతోషముతో భ్రమర గీతములను వినిపించుచున్నది. అందువలన ఇది సీతాదేవిని తప్పక చూచియే ఉండవచ్చును. ఓ అశోక వృక్షమా, నీవు ఎల్లరా శోకములను తొలగించుచో వారికి సంతోషమును గూర్చుచుందు దానవు. భార్య యొక్క ఎడబాటు చేయి మిగుల పరితపించుచున్న నాకు వెంటనే సీతాదేవి జాడను తెలిపి నన్ను శోకరహితునగా చేయుము. ఓ తాళవృక్షమా, పండిన తాళ ఫలముల వలె చక్కని స్తన సౌభాగ్యము గల సీతాదేవిని నీవు చూచి ఉన్నచో నాపై కనికరము ఉంచి ఆ సుందరి సమాచారమును తెలుపుము. ఓ నేరేడు వృక్షమా, నాకు ప్రీతిని గూర్చెడి సీతాదేవి నేరేడు పళ్ళవలే నిగనిగలాడు తమ శోభలు గలది. ఆమె నీకు కనపడి ఉన్నచో నీవు ఎరిగిన మేరకు ఆమె సమాచారమును గూర్చి ఏమాత్రము దాచక నాకు తెలుపము. ఓ గన్నేరు వృక్షమా, పరమ పతివ్రతైన నా భార్యకు నీవనిన పరమ ప్రీతి. నీవు నేడు చక్కని పూల శోభలతో విలసిల్లుచున్నావు. ఒకవేళ ఆమె నీకు కనపడిందా ఏమి? అయినచో నాకు ఆమె జాడను తెలిపి పుణ్యము కట్టుకొనము. మహా యశస్వి అయిన శ్రీరాముడు ఆ వనమున గల మామిడి వృక్షములను, మంకిన చెట్లను, పెద్ద మద్ది చెట్లను, పనస వృక్షములను, ఎర్ర చామంతి పొదలను, ధన వృక్షములను, దానిమ్మ చెట్లను, వేగి చెట్లను, అట్లే మల్లి తీగలను, మాధవి లతలను, సంపెంగలను, మొగలి పొదలను చేరి సీతజాడను తెలుపవలసిందని వాటిని అడుగుచో ఒక ఉన్మత్తుని వలె కనపడెను. వృక్షముల నుండి సమాధానం రాకపోవటచే శ్రీరాముడు ఒక మృగమును సమీపించి, ఓ హరిణమా, జింక పిల్లల కన్నుల వంటి కన్నుల గల మా మైథిలిని నీవు ఎరుగుదువు గదా. లేళ్లవలె అందమైన చూపులతో ఒప్పిడి ఆ కాంత ఆడులేళ్ల మధ్య ఉండి ఉండును. ఓ గజేంద్రమా, ఏనుగు తొండము ఆకారములో చక్కని ఉరువు సౌందర్యము గల సీతాదేవిని నీవు గుర్తింతువు గదా. ఆమె నీకు కనబడి ఉన్నచో నాకు తెలుపము. ఓ పెద్ద పులి, నీవు భయపడవలసిన పని లేదు, నేను నిన్నేమియూ చేయను. నన్ను నమ్ముము. చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలదియు నా ధర్మపత్నియు అయిన సీత నీకు కనపడి ఉన్నచో నాకు తెలుపము. కమలముల వంటి కన్నులు గల నా ప్రియురాలా, నీవు దూరముగా ఎందులకు పరిగెడుచున్నావు? నేను నిన్ను చూచితిని సుమా. నీవు చెట్ల చాటున దాగుకొనుచో నాతో మాట్లాడవేమి? ఓ సుందరి, ఆగుమాగుము, నాపై నీకు కనికరమే లేదా? నీవు ఎవరిని పరిహసించడి స్వభావం గల దానివి కానే కాదు. ఇక నన్నేల ఉపేక్షించుచున్నావు? ఓ శుభాంగి, నువ్వు పరిగెత్తుచున్నను నీవు ధరించిన పట్టు పీతాంబరములను బట్టి నిన్ను నేను గుర్తించితినము. నా యందు ఏమాత్రమైనను ఆదరాభిమానములు ఉండొచ్చో ఇక నిలువుము. నేను ఇంతవరకును భ్రమకులోనే ఉంటిని. నిజముగానే ఆమె ప్రాణములతో మిగలలేదు. ఎల్లప్పుడూ చిరునవ్వులు నుండి ఆమెను రాక్షసులు చంపియుందురు.
లేనిచో ఇట్టి కష్ట పరిస్థితిలో ఉన్న నన్ను ఆమె ఎన్నడూ ఉపేక్షించదు. నా ప్రియురాలును అమాయకురాలును అయిన సీతాదేవి నాకు దూరమై ఒంటరిగా నుండుట చూసి మాంసభక్షకులైన రాక్షసులు ఆమె అవయవములను ముక్కలు ముక్కలుగా చేసి భుజించి ఉందురనుట నిజము. ఆమె ముఖము చక్కని పలువరసతో దర్శనీయమైన పెదవులతో అందమైన ముక్కుతో విరాజిల్లుచుండెను. ఆమె ధరించిన కుండలములు చూడముచ్చట గొలుపునివి. అట్టి ఆమె వదనము రాహుగ్రస్తుడైన నిండు చంద్రుని వలె కాంతి తరిగి ఉండును. తోడు లేక ఒంటరిగా విలపించుచున్న సీతాదేవి యొక్క మెడ సంపెంగ పువ్వు వన్నె వంటిది. కంఠహారములతో విలసిల్లుచుండినది. శృతి మెత్తనిది, మనోజ్ఞమైనది. అట్టి ఆమె కంఠము భక్షింపబడి ఉండును. ఆమె బాహువులు నవపల్లవముల వలె మృదువైనవి. వాటి అగ్రభాగములను కంపించుచుండును. కంకణములతో దండి కడియములతో అలరారుచుండును. అటునిటు కదల్చబడుచుండును. అట్టి ఆమె బాహువులు రక్కసులచే భుజింపబడి ఉండును. రాక్షసులకు ఆహారం ఒకటికే ఆ అమాయకురాలు ఒక దూరమై ఉండును. పెక్కుమంది బంధువులు ఉన్నను తోటి బారసారుల గుంపుల నుండి వేరైన ఒక స్త్రీవలే ఆమె నిశాచరులచే భక్షింపబడి ఉండును. అయ్యో మహాబాహుడవైన ఓ లక్ష్మణ, నా ప్రేమ పెన్నిధి అయిన సీతను నీవు ఎచ్చటనైనను చూచితివా? శుభస్వరూపురాలవైన ఓ ప్రియురాల సీత, ఎచ్చటికి వెళ్ళితివి, ఎక్కడి నుంటివి అని శ్రీరాముడు మాటిమాటికి విలపించుచో వనములలో పరిగెడుచుండెను. అతడు మిక్కిలి శోకమున మునిగి ఉండటం వలన ఎదుట సీత లేకున్నను ఆమె తన సముఖమున నిలిచి ఉన్నట్లే భ్రమకు లోనగుచుండెను. మరి ఒకప్పుడు ఉపమాన వస్తువులైన లతాధికములను చూసి తత్సాదృశ్య ప్రభావమున సీతాభ్రాంతికి గురియగుచుండెను. వేరొకప్పుడు తన కాంతను అన్వేషించుటలో తత్పరుడై ఉన్మత్తుని వలె తిరుగుచుండెను. అతడు చిన్న చిన్న వనములను, కేకారణ్యములను, నదీ నదములను, పర్వతములను, కొండలలో పుట్టి ప్రవహించని సెలయేళ్లను దాటుచో నిలకడలేనివాడే ఎల్లెడలను తిరుగుచుండెను. ఆ రాముడు ఆ విధముగా విశాలమైన దట్టమైన అడవుల యందు అంతటను సీతాదేవిని కనుగొనుటకే పదే పదే తిరుగుచో మిగులు అలసిపోయెను. అయినను అతడు నిస్పృహకు లోనుగాక తనకు ప్రాణతుల్యురాలైన జానకిని వెతుకుటలోనే సతమతమగుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 60 సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.